హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు బ్రెడ్ మాంగో పుడ్డింగ్ చేశాను. చాలా టేస్టీగా ఉంది, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా చాలా యమ్మీగా ఉంది. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీని ప్రిపరేషన్ కూడా చాలా ఈజీనే, చాలా టెంప్టింగ్గా ఉంది కదూ. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాము. ముందుగా మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనకు మ్యాంగోస్ కావాలి. నేను 2 మ్యాంగోస్ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఇది 1 లీటర్ పాలు బాయిల్ చేస్తున్నాను, మరిగించుకోవాలి. 1 లీటర్ పాలుని మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు నేను 2 టీ స్పూన్ల మిల్క్ పౌడర్ వేస్తున్నాను. నేను కస్టర్డ్ ప్రిపేర్ చేస్తున్నాను, దానికోసమని నేను 2 స్పూన్ల మిల్క్ పౌడర్ వేసాను. అలాగే 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంతగా షుగర్ వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. ఒక బౌల్లో కొద్దిగా పాలు తీసుకుని హాఫ్ కప్పు ఇందులోని కార్న్ఫ్లవర్ వేసుకుని కలుపుకోవాలి. ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ వేస్తున్నాను నేను. వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న కార్న్ఫ్లవర్ని పాలల్లో వేసుకుని గరిటెతో తిప్పుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా ఇలాగ కలుపుతూ ఉండాలి. ఇది కొద్దిగా చిక్కబడే వరకు అలా తిప్పుతూ ఉండాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలి.
ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లోని మ్యాంగోస్ వేస్తున్నాను. మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మ్యాంగోస్ వేయాలి. అలాగే కొద్దిగా పాలు వేసుకోవాలి. మ్యాంగో ప్యూరీ చేస్తున్నాను. కొద్దిగా చక్కెర కూడా వేసుకోవాలి. వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మ్యాంగో ప్యూరీని ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ని తీసుకొని మనం ఇలాగ సైడ్ని కట్ చేసుకోవాలి. నాలుగు పక్కల కట్ చేసుకుని ఉంచుకోవాలి. మనకి ఎన్ని కావాలో ఇలా అన్నిటినీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మిల్క్ బ్రెడ్, మీకు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాటి గాజు బౌల్ తీసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని మ్యాంగో ప్యూరీలో ముంచి ఈ గాజు బౌల్లో పెట్టుకోవాలి అన్నిటినీ. ఇలా మ్యాంగో ప్యూరీలో బాగా అంతా మునిగేటట్టు చేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఇలాగ సర్దుకోవాలి. ఇలా అంతా రెడీ చేసుకున్నాక దీనిపైన మనం ముందుగా తయారు చేసుకున్న కస్టర్డ్ని వేసుకోవాలి. పైన అంతా బ్రెడ్ మీద పైన లేయర్ లాగా వేసుకోవాలి.
మనం అంతా వేసుకున్న తర్వాత దానిపైన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మ్యాంగోస్ని వేసుకోవాలి. మొత్తం అంతా కవర్ అయ్యేటట్టు వేసేసుకోవాలి. అంతా రెడీ చేసుకున్నాక ఇలా ఉంది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.